పరిశుద్ధమైన తండ్రి, నమ్మదగిన దేవానికి వందనాలు. దయచేసి నన్ను బలపరచు, శత్రుకారం లయపరచు నాయన. కొద్దిసేపు ఎక్కువ లాభం కలగచేయి. ఎప్పుడు నేను బలహీనరాలినప్పుడే నన్ను బలవంతురాలుగా చేయి తండ్రి. మీ యొక్క వాక్యాన్ని మేము ధ్యానిస్తుండగా నన్ను ఖాళీ చేసి నాలో నీ ఉండి నీ నామానికి మహిమ తెచ్చుకో తండ్రి. మరి సాక్ష్యం కూడా చెప్పవలసి ఉంది. నీ చిత్తమైతే మధ్యలో ఏదైనా సాక్ష్యాన్ని కూడా గుర్తు చేయమని బ్రతిమాలుకుంటూ నమ్మదగిన నీ చేతికి నన్ను అప్పగించుకుంటూ యేసయ్య ఘనమైన నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. లూకా సువార్త 22వ అధ్యాయం 54వ వచనం. వారు ఆయనను పట్టి తీసుకొని పోయి ప్రధాన యాజకుని ఇంటిలోనికి తీసుకొని పోయి. చూడండి, ఇక్కడ యేసు ప్రభుని వాళ్ళు ఏం చేస్తున్నారు? ప్రధాన యాజకుని ఇంటికి సృష్టికర్త అయిన దేవుడు ఈడ్చుకొని పోబడుతున్నాడు ఇప్పుడు. పోనీ అప్పుడు ప్రభుకి ఏమి పవర్స్ లేవా అంటే ఫుల్ పవర్స్ ఉన్నాయి యేసు ప్రభుకి. మనము అయితే పవర్స్ లేనప్పుడైతే లోబడతాం, వాళ్ళు ఎట్లా తిట్టినా తిట్టించుకుంటాం, కొట్టినా కొట్టించుకుంటాం. మన దగ్గర పవర్స్ ఉండి వాళ్ళు తిడితే అస్సలు పడం కదా. కానీ ప్రభుకి ఫుల్ పవర్స్ ఉన్నాయి అక్కడ, అయినప్పటికీ మౌనంగా ఉన్నాడు. బొచ్చు కత్తిరించువాని ఎదుట గొర్రెపిల్ల మౌనంగా ఉన్నట్టు మౌనంగా ఉన్నాడు. అంటే ఏమని అర్థం? గొర్రెపిల్ల ఇప్పుడు చూడు, యజమాని గొర్రెపిల్లని తీసుకొచ్చి బొచ్చు కత్తిరిస్తా ఉంటాడు. అంటే వాళ్ళకి అది ఉన్ని అన్నమాట, అది అమ్ముకుంటారు. బొచ్చు కత్తిరిస్తా ఉంటే అది ఎలా ఉంటది? మౌనంగా ఉంటది. ఎందుకు? అతనికి అధికారం లేదు, దాని ఒక అధికారి యొక్క పట్టులో అది ఉంది కనుక ఏం మాట్లాడదు, ఇక లోబడి ఉంటది. కానీ మన ప్రభు అట్లా లోబడి ఉన్నాడు, మౌనంగా ఉన్నాడు. కానీ ప్రభుకి పవర్స్ ఉన్నాయి. అందుకే ఒక చోట అంటాడు కదా, మీరు ఇప్పటికే చదివింటారు అనుకుంటా, ప్రభు పేతురు వచ్చి ప్రభుని పట్టుకోవడానికి వచ్చిన అతన్ని చెవు తెగ నరికితే ప్రభు అంటాడు, కత్తి పట్టుకున్నవాడు కత్తితోనే నశిస్తాడు. పేతురు, నేను ఇప్పుడు ప్రార్థన చేస్తే నా దేవుడు దూతల్ని పంపడు అనుకుంటున్నావా? వేల కొద్ది దూతల్ని పంపిస్తాడు అని చెప్తాడు. అంటే ప్రభు కుమారుడు ప్రభు తండ్రిని అడగంగానే తండ్రి దూతల్ని పంపగలడు ఇప్పుడు కూడా. కానీ అడగట్లే. అర్థమవుతా ఉందా? తన్ను ఈడ్చుకొని పోతున్నా అడగట్లే. అసలు ప్రభు సృష్టికర్త ఆకాశముని తానే చేసినాడు. ఆ సూర్యుడిని, ఆ చంద్రుడిని, నక్షత్రాల్ని పైన చూస్తూ ఉంటాయి. యేసు ప్రభుని ఈడ్చుకొని పోతా ఉంటాయి రాత్రి ఆ తెల్లవారుజామున. వాటన్నిటిని తానే చేసినాడు. అంతెందుకు, ఈడ్చుకోబోతున్న నరుణ్ణి కూడా తానే చేసినాడు, ఈడ్చబడుతున్న భూమిని కూడా తానే చేసినాడు.
ఎంత ఆశ్చర్యం కదా, సృష్టికర్త ఒక సృష్టము చేత ఏడవబడడం అంటే ఎంత భయంకరం కదా. ఎంత తగ్గించుకుని ఉంటాడు కదా. అసలు ఎంత తగ్గింపది, ఎందుకు అట్లా తగ్గించుకున్నాడు? ఇంకా కొన్ని ఈ అధ్యాయంలో చదివితే ఎంతో ఆశ్చర్యం అనిపిస్తుంది. 23వ అధ్యాయంలో చూడండి, 25వ వచనం చివర్లో, యేసును వారికి ఇష్టం వచ్చినట్లు చేయుటకు అప్పగించను. ఇంకేం రాయలేకపోయినాడేమో మరి పరిశుద్ధ ఆత్మదేవుడు. యేసు ప్రభుని మనం చదువుతాం ఏమని, చేతులకు మేకులు కొట్టినారు, కాళ్ళకు మేకులు కొట్టినారు, తర్వాత తలకు ముళ్ళ కిరీటం పెట్టినారు, కొరడా దెబ్బలు కొట్టినారు, ఇంకా ఏమంటే ఉమ్మి వేసినారు, వెంట్రుకలు లాగినారు. ఇవన్నీ పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. ఇంతే చేసింటారా చెప్పండి? నేటి దినాల్లో నేరస్తులు దొరికితే ఏం చేస్తారు? ఇష్టానుసారంగా చేస్తారు కదా. కానీ ఇలాంటి శిలువ మరణం కంటే ఇంకా మించిన మరణమే లేదు. ఇంకా ఇక్కడ ఏమని రాయబడింది? వారికి ఇష్టము వచ్చినట్లు చేయొచ్చట. ఎంత పవర్స్ ఇచ్చినారు ఇంకా ఇది చెప్పండి. యేసును వారికి ఇష్టం వచ్చినట్లు చేయుటకు అప్పగించు. అసలు ఎట్లా ఒప్పుకుని ఉంటాడు యేసయ్య? అన్ని పవర్స్ ఉన్న ఇష్టానుసారంగా తన ఎడల ప్రవర్తిస్తుంటే ఎట్లా మౌనంగా ఉన్నాడు? ఒకసారి ఆలోచించినవా? ఎలా మౌనంగా ఉండగలిగినాడు? మాట చదువుదామా మనము? యెషయా గ్రంథము. మేము బైబిల్ తిప్పినప్పుడు మీరు కూడా బైబిల్ చూసుకోవాలి, ఆశీర్వాదం అది. 53లో అడొక మాట ఉంది చూడండి, 7లో, అతడు దౌర్జన్యము నందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. దౌర్జన్యము నందుతా ఉన్నాడు, బాధించబడుతున్నాడు, కానీ నోరు తెరచడు. ఎందుకని చెప్పమ్మా? ఎందుకు? సృష్టికర్తనే, అధికారం కలిగిన వాడే ఓ నీచునిగా ఎంచబడతా ఉన్నాడు, తృణీకరించబడతా ఉన్నాడు, ఉమ్మి వేయబడతా ఉన్నాడు, వీధుల్లో ఏడవబడతా ఉన్నాడు. వారు దూషిస్తే బదులు దూషించట్లే. తన పక్షాన్ని చూస్తే ఒక్క పాపం కూడా లేదు. ఏ పాపం ఎరుగని వాడు పరిశుద్ధుడు. ఆ పాపి నిలవగలడా ఆ పరిశుద్ధుని ఎదుట? ఆయన వెలుగు ఎదుట నిలవలేని వాడి చేతికి ఇప్పుడు తను తానే అప్పగించుకున్నాడు. వాడే అనుకుంటున్నాడు, నేనే పట్టుకున్నా యేసు ప్రభును అనుకుంటున్నాడు. వాడు తనకిష్టం వచ్చినట్లు చేస్తాడు. ఇంకెంత చేసినారమ్మా, ఎంతని ఊహించగలము? అందుకనే అక్కడ రాయబడుతుంది ఇదే యెషయా గ్రంథం 53లో, చూడండి 3వ వచనం మధ్యలో, మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. చూసారా? మనుషులు చూడనొల్లని వాడంటే నువ్వు మనిషివే కదా, నేను మనిషే కదా, మనం ఇంకా చూడలేమన్నమాట. ఇంకా ఆయన్ని మనం చూడలేనంతగా ఉన్నాడు. కాలిన మొహాలు ఉన్నాయి, అట్లా చూస్తాం మనం, ఒళ్ళు గొగ్గురుపాటు వచ్చేస్తుంది, తల ఇట్లా తప్పు పక్క తిప్పుకుంటాం, మళ్ళీ కొంచెం తమాయించుకొని మళ్ళీ ట్రై చేస్తాం చూడటానికి. ఇంకా ఇప్పుడు అట్లా కూడా చూడలేవు. మనుషులు చూడనొల్లని వాడుగా కారణం ఏందో తెలుసా? అంతగా మాంసపు ముద్దగా చేయబడ్డానికి కారణం ఏంటి? నీ పాపమే, నా పాపమే. మన పాపముల కొరకైన శిక్ష అంత గొప్పది మా. చూడండి యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో, ఒకసారి 6వ అధ్యాయంలో మనం చూస్తే మొదటి అధ్యాయము 6వ వచనంలో, అరికాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనా లేదు, ఎక్కడ చూచినను గాయములు, దెబ్బలు, పచ్చి పుండ్లు, అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలముతో మెత్తన చేయబడలేదు. అలాంటి పరిస్థితి ఎవరిది పరిస్థితి అంటే మనదే. అక్కడ చూడండి 4వ వచనంలో, పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా. ఇది మన యొక్క మనల్ని గురించిన సంబోధన ఇది. ఇలాంటి పనికి మాల వారమైన మన స్థితి అది. మన పాపపు పుండ్లవి, పాపపు గాయాలవి అనుభవించాల్సింది మనము. అయితే ప్రభువు నలగొట్టబడ్డానికి తన్ను తానే అప్పగించుకున్నాడు. ఎందుకో తెలుసా? చూడండి కీర్తనల గ్రంథము 49వ కీర్తన, 49వ కీర్తన 9వ వచనం, వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికి తీరకట్లుండవలసినదే. అంటే నీ ప్రాణాన్ని విమోచించగల గాలంటే దానికి చెల్లించాల్సిన ధనము బహు గొప్పది. ధనం అంటే ఏంది? క్రయం. డబ్బు అంటే డబ్బు కాదు, దాని కొరకు చెల్లించాల్సిన క్రయం అనేది చాలా గొప్పది. అది ఎన్నటికి తీరకట్లుండాల్సిందే. దాన్ని ఎవ్వరూ తీర్చలేరు, ఎవ్వరు నీ ప్రాణాన్ని విమోచించలేరు. అలాంటి పరిస్థితిలో నీ కొరకై ప్రాయశ్చిత్తం చేయడం కొరకై సృష్టికర్త అయిన దేవుడే నరరూపిగా దిగి వచ్చినాడు, దాసునిగా తగ్గించుకున్నాడు, శిలువ మరణం పొందినంతగా విధేయత చూపించి అలాగున శిక్షించబడి అవమానకరంగా నీచమైన మరణం పొందినాడు. ప్రాణము అంటే మామూలుగా చనిపోతే పెద్ద గాయము, బాధ ఏముండదమ్మా. ఈ మరణం ఎట్లా ఉందంటే, ఇందాకే చదువుతా వచ్చినాం కదా, గెత్సెమనే తోటలో వేదన పడతా ఉంటే ఆయన చెమటనే రక్త బిందువు, గొప్ప రక్త బిందువుల వలె అయిందంట. ఎంత వేదన ఉంటే ఆయన చెమట రక్త బిందువుల వలె ఉంటుంది. అంటే పొద్దున ఉదయకాలం తను తీసుకొని వెళ్ళబోతున్నారు ఆ శ్రమ కొరకే రాత్రంతా ప్రార్థన చేస్తున్నాడు ప్రభు. ఎంత వేదన ఉంటది, ఎంత భయంకరమైన శ్రమ ఉంటుంది. అది ముందుగానే ప్రార్థన చేస్తున్న ఆ ప్రార్థనలోనే ఆ వేదన భరిస్తున్నాడు. ఇంకా ఆ గాయాలు ఆ తర్వాత పట్టుకొని తర్వాత చేసిన సంగతులు ఎంతో ఇంకా తెలిసి తెలిసి తను తాను వారికి అప్పగించుకుంటున్నాడు. అంతెందుకు, పట్టుకోవడానికి వచ్చిన వాళ్ళు మీరు ఏమి వెతుకుచున్నారు అంటే, ఆయనను వెతుకుచున్నామంటే వాళ్ళు ఏమంటారు? ప్రభు అంటాడు, ఆయనను నేనే అంటాడు. తన్ను తానే అప్పగించుకుంటాడు వాళ్ళని. నేనే ఆయనను అనంగానే వాళ్ళు పడిపోతారు. ఆ మాట ప్రభు పలకంగానే వాళ్ళు కింద పడిపోతారు. అలాగ 2 సార్లు జరుగుతుంది. మూడోసారి తను తాను అంటే తనను పట్టుకోవడానికి కూడా వారికి శక్తి లేదమ్మా. అలాంటిది తను తాను ఇష్టపూర్వకంగా కఠినమైన శ్రమ గుండా వెళ్ళడానికి ఇష్టపడినాడు. కారణం ఏందో తెలుసా? నిన్ను, నీ ప్రాణమును విమోచించుట కొరకే, నీ కొరకే తాను ప్రాయశ్చిత్తం చేయుట కొరకే తన్ను తాను అప్పగించుకున్నాడు. నీ పాపములు, నువ్వు చేసిన పాపం, చెడ్డ తలంపులు కానీ, చెడ్డ మాటలు కానీ, చెడ్డ క్రియలు కానీ నువ్వు చేస్తా ఉంటే నీ కొరకై ఆయన ప్రాయశ్చిత్తం చేసినాడు. ఆయన ఏ పాపం ఎరుగని వాడు, పరిశుద్ధుడు, ఉన్నతమైన స్థలములలో నివసించేవాడు. నీ కొరకై నా కొరకై దిగి వచ్చినాడు. నీచమైన మరణం మన కొరకై ఆ ప్రభువు మరణించినాడు, సమాధి చేయబడినాడు, మరణాన్ని జయించి లేచినాడు. మరణించినప్పుడు సమాప్తమని కేకలు వేసినాడు. నీ కొరకైన ఆ ఉగ్రతంతా తాను అనుభవించి, ఆ పాపమునకు వచ్చే శిక్ష అంతా తాను అనుభవించి నీకు విడుదలిచ్చినాడమ్మా. అదే విమోచన. ఇప్పుడు నువ్వు మాట్లాడిన మాటలకి ఎవరైనా నీ మూతి మీద కొడుతున్నారా? నువ్వు తలంచిన తలంపులకు నీ తల మీద ఎవరైనా ముళ్ళ కిరీటం పెడుతున్నారా? నువ్వు నీ ఇష్టానుసారం పాదాలతో ఎక్కడికి పడితే అక్కడికి పోతా వచ్చినవే.
నీ కాళ్ళకు మేకులు కొట్టినారా? నీ శరీరానికి, నీ శరీరంతో ఇష్టానుసారం ప్రవర్తించినవే, నీ శరీరానికి కొరడా దెబ్బలు కొట్టినారా? ఉమ్మి వేసినారా? నీ ప్రవర్తనకు ఉమ్మి వేయాలా? నీ తలంపులకు ఉమ్మి వేయాలా? వీధుల్లో ఏడవాలా? నిన్నెవరన్నా లాగు చేసినా ఎవరు అంటే ఆ శిక్ష నువ్వు అనుభవించకుండానే నువ్వేమైపోయినావు? పరిశుద్ధుడు అయిపోయినావు. ఎట్లాగైపోయినావు? దాని వెనక ప్రభు చేసిన త్యాగం ఎంత గొప్పది. నువ్వు అడిగినావా నా కొరకు శిక్ష అనుభవించని? నువ్వు అడగక మునుపే నీ కొరకే రక్షణ సిద్ధపరిచినాడు. నిన్ను శుద్ధి చేయుట కొరకే తన పవిత్రమైన రక్తమును కార్చినాడు. ఆయన పొందిన గాయముల వల్ల ఇప్పుడు ఏమైంది నీకు? స్వస్థత. నీ శరీరంలో గాయం ఉందమ్మా? నువ్వు చేసిన పాపం కొరకైన పుండ్లున్నాయా? అవన్నీ, ఆ రోగమంతా కూడా ఆయనే అనుభవించి మనల్ని పరిశుద్ధపరిచి. ప్రేమను గమనించలేవా? అర్థం చేసుకోలేవా? నీ జీవితాన్ని ఆయనకు అప్పగించలేవా? నీ హృదయాన్ని అప్పగించలేవా? అంతేకాదు, నేటికి నువ్వు తృణీకరిస్తున్నా, విసర్జిస్తున్నా, ఆయన మాటలు విననొల్లకుండా ఉన్నా నీ కొరకే పాకులాగుతున్నాడు, నీ కొరకే పరుగులెత్తుతున్నాడు, నీ వెంట పడుతున్నాడు. నువ్వేమనుకుంటున్నావు? నీ వెంట పడుతుంటే ఏదో ఆయనకి ఏదో అవసరం ఉంది నా కొరకు అనుకుంటున్నావు. కాదు కాదు, ప్రభువు నిన్ను విడిస్తే, ప్రభు ప్రేమ నీకు దూరం అయితే నువ్వు నిత్య నరకానికి వెళ్ళిపోతావు, సాతాను ఆధీనంలోనికి వెళ్ళిపోతావు. నిన్ను ఇంకెవ్వరు విడిపించలే. కనుకనే వాడి కబంధాస్తాలకి నువ్వు వెళ్ళక మునుపే ప్రభువు నీ కొరకై నిరంతరము తండ్రి దగ్గర విజ్ఞాపన చేస్తున్నాడు. ఇది ఎక్కడి ప్రేమ, ఇది ఎక్కడి ప్రేమ! మన కొరకై ప్రాణం పెట్టడం మాత్రమే కాదు, ప్రాణం పెట్టి సమాధి చేయబడి మరణాన్ని జయించి తిరిగి లేచి తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడైన ఆ ప్రభువు ఇప్పుడేం చేస్తా ఉన్నాడు? హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 25వ వచనం. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చి వారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు కనుక వారిని సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. చూసారా, ఇట్లాంటి సిగ్గుమాలిన మనల్ని, విశ్వాసఘాతకులమైన మనల్ని అన్ని ఆశీర్వాదాలు పొందుకుంటూ ఆయనను విసర్జిస్తూ, ఆయన మీద ఉమ్మి వేస్తూ, ఆయన్ని తృణీకరిస్తూ జీవిస్తున్న మనల్ని ఎంతో ప్రేమించి ఇంకా మన కొరకు ఏం చేస్తున్నాడంటే తండ్రి దగ్గర విజ్ఞాపన చేస్తా ఉన్నాడంట. విజ్ఞాపనకర్త. ఎంత ప్రేమ అంటావు? ఇంకా ఈ ప్రేమను వివరించగలమా? అర్థం చేసుకోగలమా? కనీసం మన జ్ఞానం సరిపోతుందమ్మా?
సరి చేసుకుందాం, సరి చేసుకుందాం. ప్రభు ఎంత ప్రేమించినాడో ఏమన్నా ఇవ్వాలని ఉందా నీకు? ఆయన సంతోషపడేటట్లు చేయి చాలు. ఆయన ఎట్లా సంతోషపడతాడో ఒక్క మాట చెప్తాను, ఆయన సంతోషపెట్టేటట్లు మనం జీవిస్తాం. సరేనా? సామెతల గ్రంథం 27:11 వచనం. నా కుమారుడా, జ్ఞానమును సంపాదించి నా హృదయమును సంతోషపరచు, అప్పుడు నన్ను నిందించు వారితో నేను ధైర్యంగా మాట్లాడు. తన హృదయాన్ని సంతోషపెట్టాలంటే ఏం చేయాలంటమ్మా? జ్ఞానము సంపాదించు. ఈ లోక జ్ఞానం కాదు, ఈ లోక జ్ఞానం అయ్యో ఇంకా చెప్పనక్కర్లేదు. ఎంత ఫాస్ట్ మూమెంటో టైప్ చేయడం అంటే, ఎంత స్పీడో అసలు. అవతల వాళ్ళు చెప్పకముందు ఇవతల వాళ్ళకి ఆన్సర్. ఎంత ఫాస్ట్. నేను ఎంతసేపు అయినా మేల్కుంటా చాట్ చేయడానికి. ఇది కాదు, ఈ లోక జ్ఞానము కాదు, పరలోక జ్ఞానము, ఆత్మీయమైన జ్ఞానము, దేవుని చూచేటువంటి జ్ఞానము, దేవుని స్వరము వినేటటువంటి జ్ఞానము, దేవునితో నడిచేటువంటి జ్ఞానము. ఇలాంటి జ్ఞానమును సంపాదించి అప్పుడమ్మా నాకు సంతోషం. నేను ఇంత త్యాగం చేసిన కదా, నా కొరకై ఇలాగున జీవించగలవా అని అడుగుతున్నాడు ప్రభు. నువ్వు ఆసక్తి మాత్రం కలిగి ఉండు. ప్రభా, నేను నిజంగా నేను సంతోష పెట్టాలనుకుంటున్నా, నువ్వు నాకు సహాయం చేయి. అలాగ నువ్వు ప్రార్థన చేయి. ఎప్పుడు చూసినా నీ జీవితంలో ప్రతి మూమెంట్లో నేను ఈ పని చేస్తే ప్రభు సంతోషపడతాడా, నేను ఈ పని చేస్తే ప్రభు సంతోషపడతా, ఎప్పుడు చూసుకుంటా ఉంటా. గుర్తుపెట్టుకో, సాతాను నువ్వు మర్చిపోయేటట్టు చేస్తాడు. అది కూడా అలర్ట్గా ఉండాలి. అందుకనే ప్రార్థన మర్చిపోద్దు. 3 పూట్ల తిండి ఎట్లా తింటావు ఈ శరీరానికి, ఆత్మీయమైన నీ జీవితానికి కూడా 3 పూట్ల ప్రార్థన చేయాలి, బైబిల్ చదవాలి. ఒక కనీసం నీ ఎంత ఫాస్ట్గా క్లాస్లోనో దేంట్లో ఎంత బిజీగా ఉన్నా 5 నిమిషాలు 5 వచనాలు చదవలేవు. కనీసం 5 వచనాలు మధ్యాహ్నం పూట్ల చదువుకొని ప్రార్థన చేసుకో. ఎంత అవుతుంది? 5 వచనాలు 5 నిమిషాలు చదువుతావు అనుకో, 5 నిమిషాలు ప్రార్థన చేయి. 10 నిమిషాలు నీకు గ్యాప్ దొరక్కపోయినా 3 పూట్ల నీ ఆత్మకు ఆహారం పెట్టు. శత్రువు నిన్ను మోసగించలేడు. పరిశుద్ధుల సావాసం నిరంతరము కలిగి ఉండు. హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో ఏమని రాయబడుతుంది? ఆ దినము సమీపించిన కొలది మీరు సమాజముగా కూడటం మానొద్దండి అని చెప్తాడు. హెబ్రీ 10:25వ వచనం. కొందరు మానుకొనుచున్నట్లుగా, చూసారా ఏం రాస్తున్నాడు? కొందరు మానేస్తున్నారు. సైతాను వాళ్ళు మోసగించేసిన వాడి మోసంలో పడిపోయినారు. వాళ్ళు అనుకుంటున్నారు మా పనులు కదా, మావి కదా అనుకుంటున్నారు.
వాళ్ళు మానేసుకుంటున్నారు. వాళ్ళలాగా నువ్వు మానొద్దు. గ్రూప్ గురించి కూడా అంతే, కొందరు మానేస్తున్నారు, వాళ్ళలాగా నువ్వు మానొద్దు. అసలు ఆ దినం చూడండి, కొందరు మానుకొనుచున్నట్లాగా సమాజముగా కూడటం మానొద్దు. ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరీ ఎక్కువగా లాగు చేయుచు. అర్థమైతా ఉందా మీకు? మరెక్కువగా లాగు చేయాలి, మరెక్కువగా సమాజముగా కూడా. ఎప్పుడు ఏ మీటింగ్ ఉన్నా పరిగెత్తుకుంటా వెళ్ళాలి దేవుని ప్రజల మధ్యలో. అప్పుడే నువ్వు సేఫ్. జాగ్రత్త సుమి, లోకంలో ఉన్న నీవు. దేవుడు ఈ మాటలు మనందరి కొరకే దీవించునుగా. ఆమేన్.
ప్రేమ గొప్ప దేవుడు, మీ ప్రేమ బట్టి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. తండ్రి, క్షమించండి ప్రభా. తండ్రి అవును ప్రభా, ఇంకా తండ్రి ఇంకా నిర్లక్ష్యం పోవాలి ప్రభా. తండ్రి పొద్దున్న ప్రభా, తండ్రి ప్రభా, తండ్రి నేను ఎంతో నిర్లక్ష్యం భక్తిహీనతతో నన్ను క్షమించు ప్రభా. తండ్రి అవును ప్రభా, నువ్వు చేసిన క్రయధనం ఎంతో గొప్పది ప్రభా. తండ్రి అది వివరించడానికి కూడా సరిపోదు ప్రభా. అయితే మీరు మనల్ని యథార్థత కోరుకుంటున్నారు ప్రభా, నమ్మకత్వం కోరుకుంటున్నారు, అది ఇవ్వలేకపోతున్నాను కూడా ప్రభా. దయచేసి క్షమించు ప్రభా. తండ్రి మీకోసం యథార్థంగా నమ్మకంగా జీవించడానికి సహాయం చేయ ప్రభా. పొద్దున్నే ప్రభా నిద్రమత్తుతో ప్రభా మరి అలా మోకాళ్ళు వేస్తూ కూడా మరి నిద్రలోకి వెళ్ళాను ప్రభా, నన్ను క్షమించు ప్రభా. ప్రభా దయచేసి క్షమించు ప్రభా. క్షమించు నాయన. మరి ప్రభా ఎంత తండ్రి ఉమ్మి వేయించుకున్నావు ప్రభా. మరి ప్రభా తండ్రి సృష్టికర్త ఉండి మన ప్రభా సృష్టము చేత మన ప్రభా బాధింపబడుతూ మరి నువ్వు చేసిన సృష్టి మీద ఈడ్చుకెళ్ళబడ్డావు ప్రభా, అంతగా తగ్గించుకున్నావు ప్రభా. నేనైతే ప్రభా ఇష్టం వచ్చినట్టు జరుగుతున్నాను ప్రభా, పనికి మాలిన పాపిని ప్రభా. తండ్రి ఇలాంటి దానికోసం అంత క్రయధనం చెల్లించిన ప్రేమ మీకు లెక్కించలేని వందనాలు ప్రభా. తండ్రి ప్రభా, తండ్రి ప్రేమ బట్టి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఎంతో తగ్గించిన మాదిరి చూపించిపోయి వెళ్ళినావు ప్రభా. ప్రేమ బట్టి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ప్రభా అయినా అగాపే ప్రేమ చూపించి ప్రభా రక్షించుకున్నావు ప్రభా. ఆ రోజే ప్రభా నీవు తండ్రి అమ్మో శ్రమ నాకొద్దు అని చెప్పి మీరు దూతలు మన తండ్రికి చెప్పి దూతలను పిలిచుంటే ప్రభా ఇలా మేము తండ్రి రక్షింపబడేవారం కాదు ప్రభా. కేవలం మీ ప్రేమ, మీ దయ, మీ జాలిని బట్టే ప్రభా అంతా జరుగుతుంది ప్రభా. ఇంత రక్షించిన అయ్యా మీ ప్రేమకి వెల కట్టలేం ప్రభా. అంత గొప్ప అగాపే ప్రేమ చూపించావు ప్రభా. తండ్రి మీకోసం తండ్రి నమ్మకంగా జీవించడానికి సహాయం చేయండి ప్రభా. తండ్రి మీ మాత్రం ఆత్మీయ తగ్గిపోకుండా కాపాడండి ప్రభా. తండ్రి మీరు కోరుకున్న విధంగా నా జీవితాన్ని తండ్రి నా జీవితాన్ని మలుచుకోండి ప్రభా. నా జీవితాన్ని మలుచుకోండి ప్రభా. ఆ విధంగా మీ హస్తాల్లో పెడుతున్నాను ప్రభా. తండ్రి నా జీవితాన్ని ప్రభావ, మీ రూపంలోకి మార్చుకోండి ప్రభావ. అసలు అప్పగించుకున్నారు ప్రభావ. ఇంకా గ్రూప్ అంతా ఆత్మీయంగా అయ్యేటట్టు ప్రభావ, ఇంకా ఆ గ్రూప్ అంతా ఆశ్రయించబడేటట్టు సహాయం చేయండి ప్రభావ. వాక్యం చెప్పే వాళ్ళని అలానే ప్రతి ఒక్కరిని కూడా ఆశ్రయించండి, మీరు ఎదిగింప చేయవలసిన బ్రతిమలాడుకుంటూ యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
శ్రవణం కలిగి ప్రేమల తండ్రి, మాకు నిత్యేసిన ప్రభావ, మరి సమయంలో మీ దాసోదారు మీరు మాతో మాట్లాడుతున్నారు బట్టి మీకు ఎన్నో వేల వందల స్తోత్రాలైనా. అవును ప్రభావ, మేము చేసిన పాపముల వల్ల ప్రభావ, మరి మేము చేసిన తప్పుల వల్ల ప్రభావ, మా వల్ల ప్రభావ మీరు సులువు పడుతూ వచ్చారు నాయన. ప్రభావ మనం మేము పడాల్సిన నిందల వల్ల ప్రభావ మీరు నిందలు పడుతూ వచ్చారు. ప్రభావ మేము పడాల్సిన అవమానం వల్ల ప్రభావ మీరు అవమానం పడుతూ వచ్చారు నాయన. మమ్మల్ని క్షమిస్తారండి నాయన. కానీ ప్రభావ పాపం ప్రేమించి ప్రభావ నా పేరు కరుణ చూపించి ప్రభావ మిమ్మల్ని వెతికి రక్షించుకుని ప్రభావ మన పరలోకం నుండి భూలోకానికి దిగి వచ్చి వచ్చినందుకు మీకు ఎన్నో వేల వందల స్తోత్రాలు ప్రభావ. నైనా ప్రభావ శిలువ మీద కాచిన రక్తం ద్వారా నాకు అనుగ్రహించిన రక్షణ బట్టి మీకు ఎన్నో వేల వందల స్తోత్రాలు యేసయ్యా. ప్రభావ మరి ప్రభావ ప్రభావ మా పాప పుళ్ళు ప్రభావ మరి పాప గాయాలని ప్రభావ మరి వాటిని ప్రభావ మీరు పొందుతూ వచ్చారు ప్రభావ మా వల్ల క్షమిస్తారండి అయినా ప్రభావ. అయినా కూడా ప్రభావ మా పైన ప్రేమ చూపిస్తూ వచ్చి చేసిన ప్రతి పాపానికి ప్రభావ క్షమించగలిగిన సిద్ధపరచగలిగిన దేవుడిగా ప్రభావ మీరు నాకు ఉంటూ వచ్చిన దాన్ని బట్టి మీకు ఎన్నో వేల వందల స్తోత్రాలు అయినా. అవును ప్రభావ, మీరు మాకు ఏమీ తక్కువ చేయలేదు అయినా కూడా ప్రభావ మేము మిమ్మల్ని చూస్తూ వస్తున్నాను అయినా, మమ్మల్ని క్షమిస్తారండి అయినా. ఇకపైన ప్రభావ మేము ఆ విధంగా చేయకుండా ఉన్నట్లు ప్రభావ మీరు మాకు సహాయం చేస్తారండి ప్రభావ. మీ సన్నిధిలో నడుచుకున్నట్లు ప్రభావ, మీరు నడిచిన దారిలో నడువున్నట్లు ప్రభావ మీరు మాకు సహాయం చేస్తారండి అయినా. మనుషులమైనా సమస్త వ్యాధము ప్రభావ మా వల్ల ఏమీ సాధ్యం కాదు ప్రభావ. మీరు సహాయ హస్తాన్ని మా పట్ల చూపిస్తారండి, మిమ్మల్ని వేడుకుంటున్నాను ప్రభావ. విధంగా మొన్న ఈ రోజు అంతట్లో చేసే ప్రతి పనులు ప్రభావ మీరు మాతో ఉంటారండి, మీరు మా చేపట్టి నడిపిస్తారండి. గ్రూప్ లో ప్రభావ మరి సంఘంలో జాయిన్ అవుతూ వచ్చిన ప్రభావ ప్రతి వారిని పేరు పేరు మీరు జ్ఞాపకం చేసుకుంటారండి. మంచి ఆశీర్వాదాలు మంచి దీవెనలు అనుగ్రహిస్తారండి. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ప్రేమ గల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు దేవా, నమ్మకమైన తండ్రి, నీతిమంతుడా, నిజమైన దేవా, నీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. రాజులకు రాజువై ప్రభులకు ప్రభులైన దేవానికి వందనాలు. దేవాది దేవుడు అయింది, సృష్టికర్తమైన దేవుడు అయింది. ఒక్క మాట చేతనే సృష్టి ఆవర్తను కలుగు చేస్తూ వచ్చిన సృష్టికర్త దేవుడు అయింది కూడా నా పాపము నిమిత్తం, నా దోషము నిమిత్తం, నా అపరాధము నిమిత్తం ఏకైక కుమారుని ఈ లోకానికి పంపించడానికి, నా పాపము నిమిత్తం నలగొట్టడానికి ఇష్టపడుతూ వచ్చిన దాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ ప్రియ కుమారుడు నా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువా, యేసుక్రీస్తు ప్రభువా, మీరు ఆ కల్వరి శిలువలో సొగసు స్వరూపము కోల్పోతూ వచ్చారు. కాళ్ళకు చేతులకు మేకలు తండ్రి మగవంతా కూడా నాయన చూడనల్లని వాడు అయిపోతారు. నా ఆలోచనలు, నా తలంపులు, నా క్రియలు, నేను చేసిన ప్రతి అపరాధం, నాకు రావాల్సిన శిక్ష అంతా కూడా నీ మీద వేసుకుంటూ వచ్చావయ్యా. ఎంతగా నన్ను నీ ప్రాణం కంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తూ వచ్చు ప్రభువా. శిలువ మరణం పొందినంతగా విధేయత చూపినందుకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ, నాలో ఈ విధేయత లేదు. నా పాపములు ఎంతగానో ప్రభువా, నా దోషములు ఎంతో అవి గొప్పగా ఉన్నప్పుడు కానీ మీరు ఆ కల్వరి శిలువలో నా పాప దోషములన్నీ కొట్టివేసినందుకు, కడిగి వేసినందుకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ బిడ్డగా, నీ సొత్తుగా, నీ స్వకీయ సంపత్తిగా నన్ను చేసుకున్నందుకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ పరిశుద్ధమైన రక్తంతో నా ప్రతి పాపం కడిగి వేసినందుకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రభువా, ఇక నుంచైనా నేను కూడా నేను చేసే పాపములకి పదే పదే నీ గాయం రేపేదానిగా ఉంటుంది. అలా ఉండని ఎందుకు ప్రభా? ఎంతో పరిశుద్ధమైన జీవితం, ఎంతో భయభక్తి కలిగిన జీవితం నేను జీవించినట్లు ఎంతైనా మీరు నాకు సహాయించమని వేడుకొచ్చు. ఇన్ని దినములు నేను సిలువ వేస్తానే వచ్చాను ప్రభా, నన్ను క్షమించు ప్రభా. ఇక నుంచైనా అయ్యా మిమ్మల్ని సిలువ వేయని జీవితం నేను జీవించినట్లు, మీ చిత్తానుసారమైన జీవితం జీవించినట్లు సహాయపడమని బ్రతిమాలుచున్నాను. కృప చూపించయ్యా. ఇంత గొప్ప దేవుని కలిగి ఉండి భాగ్యం కూడా నాకు ఇస్తూ వచ్చావు, నీకు వందనాలు. నీ ఉచితమైన కృప చేతనే నేను అయ్యా నేను నిన్ను వెతకలేదు, కానీ నువ్వు నన్ను వెతికావు, ఏర్పరచుకున్నావు. నీ బిడ్డగా నీ యొక్క స్వాస్థ్యంగా ఆయన ఏర్పరచుకున్నందుకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ, ఈ భూ సంబంధమైన ఆశీర్వాదాలు అయితే పర సంబంధమైన ఆశీర్వాదములన్నీ కూడా నీ కృప చేతనే ఇచ్చినావు. అందును బట్టి వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇంత గొప్ప దేవునికి ఏమి ఇచ్చినా నేను రుణస్రాలనే ప్రభా. నా ప్రాణం నీకు ఇచ్చిన రుణస్రాలని ఒప్పుకుంటున్నాను ప్రభా. నా విరిగి నలిగిన హృదయం నన్ను నీకు అప్పగించుకుంటూ నా స్తుతి ఆరాధన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలోనే అప్పగించుకుంటున్నాను తండ్రి. ఆమేన్.